Hi friends, welcome to my YouTube channel Jakkula J V T V. రేపు జూన్ నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కౌంటింగ్ తోటి పండగ వాతావరణం నెలకొంటే, పల్నాడు ప్రాంతంలో మరొక పండగ వాతావరణం నెలకొంటుంది. పేదల పెన్నిది, అట్టడుగు వర్గాల నుంచి అగ్రశిఖరాలకు ఎదిగినటువంటి వ్యక్తి, ఈ యొక్క గురజాల నియోజకవర్గంలో ఓటర్లుగా కూడా లేని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని ఈ రోజున నాయకులుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి, అజాత శత్రువు, అవినీతి మరకలు లేనటువంటి వ్యక్తి అయినటువంటి జంగా కృష్ణమూర్తి గారి పుట్టినరోజు కూడా రేపు జూన్ నాలుగో తారీఖు రావడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనగా భావించుకోవచ్చు. ఈరోజు పల్నాడు ప్రాంతం, పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ రాజకీయంలో చురుగ్గా పాల్గొంటూ ఉన్నత పదవులు అనుభవిస్తున్నారు అంటే దానికి గల కారణం జంగా కృష్ణమూర్తి గారు రాజకీయ ఆరంగేట్రం చేయటం వల్ల మాత్రమే జరిగింది. ఆయన జీవితంలో ఎన్నో విజయాలు, ఎన్నో అపజయాలు, ఎత్తు పల్లాలు అన్నీ చూసినా సరే ఎక్కడా కూడా ఆ భావోద్వేగాలకు కానీ లేదా తన యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోవటం కానీ తను తనని ఈ రోజున ఈ స్థానంలో నిలబెట్టినటువంటి వ్యక్తుల యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని కాపాడటంలో కానీ ఎక్కడా కూడా విఫలం కాకుండా పల్నాడు ప్రాంతంలో మచ్చలేని నాయకుడిగా ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు రేపు పుట్టినరోజు చేసుకుంటున్న సందర్భంగా వారికి పల్నాడు ప్రాంతం నుండి ముందుగానే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో ఆయన అడుగుజాడల్లో నడవటం అనేది మేము ఒక గొప్ప వరంగా భావిస్తున్నాం. డబ్బుకి ఆశపడకుండా, పదవులకి ఆశపడకుండా కేవలం ఈ యొక్క వెనుకబడిన వర్గాల వారిని ఇంకా నాయకులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇంకా రాజకీయాల్లో తను కొనసాగుతూ తను నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి కృష్ణమూర్తి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇలానే భవిష్యత్తులో కూడా మరింతమంది నాయకుల్ని తయారు చేసి పల్నాడు జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జంగా.